ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో ఒకేసారి 305 మంది అరెస్టు, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో సంచలనం. ఇక బోనాల పండుగలో మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడిన 305 మంది అరెస్ట్ అయ్యారు. ఆగతాయిలు ఆగడాలకు చెక్ పెడుతున్నారు హైదరాబాద్ పోలీసులు. నగరంలో ఇటీవల జరిగిన బోనాల ఉత్సవాల సందర్భంగా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వారిని అరెస్ట్ చేశారు she teams. ఇందులో 305 మంది వ్యక్తులు అరెస్టు చేసిన she teams. వీరిలో 289 మంది పెద్దలు, 16 మంది మైనర్లు ఉన్నట్లు గుర్తించారు. 173 మంది వారి కుటుంబ సభ్యులతో పాటు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఐదుగురు వ్యక్తులను మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. She teams పోలీసులు 3 రోజులు జైలు శిక్ష కూడా 1050 రూపాయల జరిమానా విధించారు. జూలైలో మహిళలు మరియు పిల్లలపై నేరాలకు సంబంధించి 115 కేసులు స్వీకరించారు she teams. వీటిలో 19 ఎఫ్ఐఆర్లు. హైదరాబాద్లోని వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు అయితే నమోదు అయ్యాయి. నాలుగు కేసులు పోక్సో చట్టం కింద నమోదయ్యాయి. మరో 22 కేసుల వ్యక్తుల గురించి వారి కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చారు పోలీసులు. She teams ఫిర్యాదులతో ఎక్కువగా కేసులు అత్యాచారాలు, మోసం మరియు వివాహం చేసుకుంటానని అంటూ మాయమాటలు చెప్పినవని ఉన్నాయి. రాష్ట్రంలో ఒక్కసారిగా సంచలనంగా మారిందంటున్నారు.